Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, స్టాక్ మార్కెట్లో స్టాక్స్ ఏ విధంగా కొంటారు, ఏ విధంగా అమ్ముతారు, అండ్ స్టాక్ మార్కెట్ ఏ విధంగా పనిచేస్తుంది, and different different types of trading గురించి, అండ్ స్టాక్ మార్కెట్లో బీఎస్సీ అంటే ఏంటి, ఎన్ఎస్సీ అంటే ఏంటి, అన్ని విషయాల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి స్టాక్ మార్కెట్ అంటే ఏంటో తెలుసుకుందాం. అసలు స్టాక్ అంటే ఏంటి? స్టాక్ అంటే నథింగ్ బట్ స్టాక్ అంటే ఒక కంపెనీలో పార్ట్ లేదా ఒక కంపెనీలో మనకి వాటా అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఒక స్టాక్, ఒక కంపెనీకి సంబంధించిన స్టాక్ మీరు కొన్నట్లయితే ఆ కంపెనీలో మీరు ఒక భాగ భాగస్వామి లేదా ఓనర్షిప్ అయితే పొందినట్టు చెప్పుకోవచ్చు. అంటే మీరు ఒక కంపెనీకి స్టాక్ కనుక కొన్నట్లయితే ఆ స్టాక్కి మీరు ఓనర్ అనేసి చెప్పుకోవచ్చు. అంటే ఆ కంపెనీలో మీకు ఓనర్షిప్ అనేది వస్తుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలో different different number of stocks అయితే ఉంటాయి. మీరు ఒక్క షేర్ కొన్నా కూడా ఆ షేర్లో మీకు ఆ కంపెనీలో మీకు అయితే వాటా అయితే ఉన్నట్టు చెప్పుకోవచ్చు. అండ్ స్టాక్ మార్కెట్ అనే వర్డ్ ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ జీరో టూలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ, డచ్లో ఈస్ట్ ఇండియా కంపెనీలో వాళ్ళు షేర్స్ అయితే ఆమ్స్టర్డామ్ స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడ్ చేయడంతో స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. అండ్ ఇండియాలో చూసుకున్నట్లయితే మనకి బీఎస్ఈ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అనేది ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది. ఇండియాలో ఫస్ట్ స్టాక్ ఎక్స్చేంజ్ అయితే ఇది చెప్పుకోవచ్చు. ఓల్డెస్ట్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇది ముంబైలో ఉంది. అండ్ తర్వాత ఎన్ఎస్సి అనేది నైన్టీన్ నైంటీ టూలో ఎస్టాబ్లిష్ అయింది. బట్ నైన్టీన్ నైంటీ ఫోర్లో ట్రేడింగ్ అనేది స్టార్ట్ అయితే జరగడం జరిగింది. అప్పటి నుంచి ఇండియాలో ఎన్ఎస్సి, బీఎస్ఈ రెండు కూడా మన అందుబాటులో రానున్నాయి. బీఎస్ఈ కంటే ఎన్ఎస్సి వచ్చిన తర్వాత ఇండియాలో స్టాక్ మార్కెట్ అనేది కొంచెం బాగా అయితే గ్రో అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టు అప్పట్లో స్టాక్స్ ఏ విధంగా ట్రేడ్ అయ్యాయో ఇప్పుడు తెలుసుకుందాం. అండ్ అప్పట్లో అయితే ఫిజికల్ సర్టిఫికేట్ ద్వారా స్టాక్స్ అయితే ట్రేడ్ అవ్వడం జరిగేది. అంటే దలాల్ స్ట్రీట్కి వెళ్ళి అందరూ ఎవరైతే షేర్స్ కొనాలనుకున్నారో, ఎవరైతే అమ్మాలనుకున్నారో అందరూ గట్టిగా షౌటింగ్ చేసేవారు అనమాట. ఈ షేర్ ఇంతకు అమ్ముతా, ఈ షేర్ ఇంతకు కొంటా అని అట్లా చేయడం జరిగేది. షేర్ పర్చేజ్ ఓకే అయిన తర్వాత ఫిజికల్ పేపర్స్ అనేది సర్టిఫికేట్ ద్వారా ఎక్స్చేంజ్ చేసుకోవడం ద్వారా ట్రేడింగ్ అయితే జరిగేది. అదైతే టైం చాలా టైం టేకింగ్ ప్రాసెస్, ప్లస్ చాలా ఫ్రాడ్స్ అవి జరగడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉండేవి. ఇప్పుడైతే కంప్లీట్గా డిజిటల్ అయితే చేయడం జరిగింది. Online platforms like Zerodha, Upstox, Groww, Angel One ఇలాంటి యాప్స్ ద్వారా మనం అయితే ఇప్పుడు ఈజీగా ట్రేడింగ్ అనేది చేయొచ్చు. ఇప్పుడు ట్రేడింగ్ చేయాలంటే మనకు డిమాట్ అండ్ ట్రేడింగ్ అకౌంట్ అనేది కావాలి. ఫిజికల్ సర్టిఫికేట్స్ అనేవి ఏం లేవు, అన్నీ మొత్తం ఆన్లైన్లో డిజిటల్ మార్కెటింగ్ ద్వారా అయితే చేయడం జరిగింది. ఇది రియల్ టైం ట్రేడింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే సెకండ్స్లో మనం నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ అయితే కొనొచ్చు, I mean stocks అయితే కొనొచ్చు, నెంబర్ ఆఫ్ స్టాక్స్ అయితే అమ్మచ్చు. దీనికి మనకి ఎలాంటి ఫిజికల్ సర్టిఫికేట్స్ అవి ఏం అవసరం లేదు. జస్ట్ మనకి ఆన్లైన్ యాప్ ఉండి దాంట్లో ట్రేడింగ్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. దాన్ని డిమాట్ అకౌంట్ అనేసి చెప్తారు. చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది. అండ్ ఈ దీనికోసం మనకు మొబైల్ యాప్ ఉంటే చాలు.
ఎవరికైనా డీమ్యాట్ అకౌంట్ కానీ ట్రేడింగ్ అకౌంట్ కానీ ఎట్లా ఓపెన్ చేయాలో తెలియకపోతే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే తర్వాత దానికోసం ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్టాక్స్లో బై అండ్ సెల్ ఏ విధంగా వర్క్ అవుతుందో తెలుసుకుందాం. స్టాక్ మార్కెట్లో బయింగ్ అండ్ సెల్లింగ్ అనేది డిమాండ్ అండ్ సప్లై మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఒక స్టాక్ యొక్క డిమాండ్ అయితే పెరిగినట్లయితే ఆటోమేటిక్గా దాంట్లో బయ్యర్స్ పెరుగుతారు. బయ్యర్స్ పెరిగితే ఆటోమేటిక్గా స్టాక్ ప్రైస్ అనేది పెరుగుతుంది. స్టాక్ ప్రైస్ అంటే ఏంటంటే ఇనీషియల్గా ఒక company I P O starting initial public offering starting మార్కెట్లోకి వచ్చినప్పుడు ఒక స్టాక్ ప్రైస్ అనేది ఫిక్స్ చేస్తుంది. దానికి ఐపీఓలో డిమాండ్ ఉన్నట్లయితే ఆటోమేటిక్గా స్టాక్ ప్రైస్ అనేది బాగా పెరుగుతుంది. పెరిగిన తర్వాత అప్పుడు కూడా బయ్యర్స్ అండ్ సెల్లర్స్ పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా స్టా స్టాక్ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. తగ్గినట్లయితే స్టాక్ ప్రైస్ అనేది పడుతూ ఉంటుంది. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒక స్టాక్ వచ్చేసి మీరు హండ్రెడ్ రూపీస్ కొన్నారు, హండ్రెడ్ షేర్స్ కొన్నారు, టెన్ థౌజండ్ రూపీస్ అయితే మీరు ఇన్వెస్ట్ చేశారు. అప్పుడు స్టాక్ ప్రైస్ అనేది వన్ టెన్ రూపీస్కి పెరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఒక్క స్టాక్ వచ్చేసి టెన్ రూపీస్ అయితే ప్రాఫిట్ రావడం జరిగింది. సో టోటల్ ప్రాఫిట్ చూసుకున్నట్లయితే మీకు థౌజండ్ రూపీస్, అంటే ten into hundred thousand rupees. Same loss కూడా అంతే. ఒక స్టాక్ మీరు హండ్రెడ్ రూపీస్ కొన్నారు, అది హండ్రెడ్ షేర్స్ అయితే కొనడం జరిగింది, టెన్ థౌజండ్ పెట్టారు, అది నైంటీ రూపీస్కి అయితే స్టాక్ పడిపోతే కనుక మీకు థౌజండ్ రూపీస్ లాస్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ట్రేడింగ్ చూసుకున్నట్లయితే మనకి టూ టైప్స్ ఉంటుంది, ఇంట్రాడే అండ్ డెలివరీ. ఇంట్రాడే అంటే మీరు మార్నింగ్ కొని అదే రోజు ఈవినింగ్ త్రీ థర్టీ లోపు సెల్ చేయడాన్ని ఇంట్రాడే అనేసి అంటారు. డెలివరీ అంటే మీరు ఒకసారి కొన్న తర్వాత దాన్ని ఈ రోజు కాకుండా నెక్స్ట్ రేపు లేదా ఎప్పుడైనా కానీ అమ్మితే దాన్ని డెలివరీ అంటారు. డెలివరీలో మళ్ళీ short term, one week one మంత్లో మీరు అమ్మేసినట్లయితే దాన్ని షార్ట్ టర్మ్ అని, లాంగ్ టర్మ్ అంటే వన్ ఇయర్ టూ ఇయర్ అలాగా మీరు హోల్డ్ చేసినట్లయితే దాన్ని లాంగ్ టర్మ్ అంటారు. ఇంకా మీకు options, future and futures, future and options, commodity ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ షార్ట్ సెల్లింగ్ అనేది ఉంటుంది. ఇవన్నీ తర్వాత మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో ఎవరైనా స్టాక్ మార్కెట్ గురించి మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ గ్యాంబ్లింగ్, స్టాక్ మార్కెట్ అనేది గ్యాంబ్లింగ్ అని చెప్తే నమ్మద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక స్టాక్ మార్కెట్ గ్యాంబ్లింగ్ అంటే దీన్ని గవర్నమెంట్ అనేది రన్ చేయదు. అండ్ స్టాక్ మార్కెట్ వాల్యూ చూసుకున్నట్లయితే ఇప్పుడు నాలుగు వందల లక్షల కోట్లు అయితే ఉండడం జరిగింది. క్లియర్గా four hundred lakhs crores Indian stock market value. So ఇంత వాల్యూ అయితే వెళ్ళదు కదా. ఎవరైనా ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, త్వరగా సంపాదించాలి అనుకుంటే స్టాక్ మార్కెట్లో అది ఎప్పుడు మీరు డబ్బులు అయితే సంపాదించలేరు. మీరు ఒక జాబ్ సంపాదించాలంటే ఆల్మోస్ట్ ఇరవై ట్వంటీ ఇయర్స్ చదివి కష్టపడితేనే కానీ మీకు ట్వంటీ థౌజండ్ శాలరీ వచ్చే జాబ్ అయితే రావట్లేదు. అలాంటి స్టాక్ మార్కెట్లో వన్ ల్యాక్ పెట్టేసి ఈరోజు వన్ ల్యాక్ పెట్టేసి రేపు పొద్దున వన్ క్రోర్ అయిపోవాలంటే అది ఎంతవరకు కరెక్ట్? దీనికి కూడా టైం ఇవ్వాలి. మీరు దేనికైనా టైం ఇచ్చి బాగా స్టడీ చేసి చేసినప్పుడు మాత్రమే మీకైతే ప్రాఫిట్స్ అయితే వస్తాయి. కానీ స్టాక్ మార్కెట్ అయితే రిస్క్తో కూడుకున్నది. మీరు ఇమీడియట్గా కోటీశ్వర్లు అవ్వాలంటే దీంట్లో అయితే కుదరదు. మీరు మంచిగా రీసెర్చ్ చేసి మంచి కంపెనీని పిక్ చేసుకుని స్టడీ చేసి ఇన్వెస్ట్ చేసినప్పుడు మాత్రమే దీంట్లో మీరు సక్సెస్ అవ్వగలరు. లైక్ రాకేష్ జుంజున్వాలా, నెక్స్ట్ వారెన్ బఫెట్ వీళ్ళందరూ ఎందుకు సక్సెస్ అయ్యారు? వీళ్ళు టైం తీసుకున్నారు, మంచిగా స్టడీ చేశారు, ఇన్వెస్ట్ చేశారు, రీసెర్చ్ చేశారు. సో ఇది కూడా ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ లాంటిదే. మీరు ఎడ్యుకేషన్ సిస్టంలో ట్వంటీ ఇయర్స్ చదివారు, దీంట్లో మీరు ఒక టూ ఇయర్స్ చదివి స్టడీ చేసి ఆటోమేటిక్గా తెలుసుకొని ఇన్వెస్ట్ చేయండి. ఏమైనా మీకు తెలియకపోతే డౌట్స్ అడగండి, నేను కూడా వీడియోస్ చేస్తాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.